నేటి కవిత సాహితీ శ్రేష్ఠులందరికీ కూడా నా నమస్కారం. నేను అనురాధ మేరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఆచార్యులు గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన అడ్మిన్ ఆదరణీయులు వ్యవస్థాపకులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నమస్సుమాంజలి సమర్పిస్తూ, నేటి కవిత అంతర్జాల సమూహంలో సోమవారం నుండి శనివారం వరకు పలు అంశాలపై వచ్చిన కవితలను ఆధారంగా చేసుకుని కవిశ్రేష్ఠులందరూ కూడా తమకు నచ్చిన కవితని ఎంచుకుని దానికి తగిన సమీక్షాభినందన అభిప్రాయ మాలిక పంపడమే నాకు నచ్చిన కవితాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి పోయిన వారము ఈ వారం కూడా మనకు సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు వచ్చాయి. మరి అవేంటో వెనువెంటనే చూసేద్దాం రండి. ముందుగా ఇరవై ఐదు ఆగస్ట్ చిత్రకవితకు గాను ఎస్కే వలి గారు రాసిన పునరపి పునరపి కవిత శ్రీ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారికి నచ్చిన కవిత. కడలిలో ఖాళీ పడవ అంటూ బరువుగా ఆరంభించి వింత కదా ఈ సృష్టి, ఉద్దాన పతనాల వృష్టి అంటూ అంతే బరువుగా ముగించారు ఎస్కే వలి గారు తమ కవితను. ఆ పదబంధాలను ఆద్యంతం సున్నితంగా స్పృశిస్తూ ఎన్ని అనుభూతులు పంచిందో, ఎన్ని సుఖ దుఃఖాల కన్నీట తడిసిందో అంటూ రాసుకున్న అక్షరాలు నన్ను ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. అది నా ఒక విశ్లేషణలా లేదు, నావని విశ్లేషించినట్టుగా లేదు, ఒక జీవితాన్ని కాచి వడబోసినట్టుగా ఉంది. మనిషైనా మరేదైనా వస్తు ప్రాధాన్యత లేని సమస్త తాత్వికత ఈ కవితలో గుంభనంగా చొప్పించారు కవి. వేటూరి వారు ఒక పాటలో అన్నట్టు ఆది నుంచి ఆకాశం మూగది, అనాదిగా తల్లి ధరణి మూగది అన్నట్లు నడుమ మబ్బుల్లా వచ్చిపోతూ పునరపి జననం పునరపి మరణం ప్రేక్షకుల్లా ప్రత్యక్ష సాక్షులు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వగైరా. మంచి కవితను ఆస్వాదించి అందరితో పంచుకోవాలనిపించి సమీక్షాభినందన వ్రాస్తున్నాను అంటూ మనకు గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు.
తమ యొక్క కవితలో అంతర్లీనంగా దాగి ఉన్న ఆ యొక్క అర్థాన్ని వీరి యొక్క సమీక్షలో చక్కగా వివరించారు. గుడ్లదొన్న సాయి చంద్రశేఖర్ గారు, మీకు వేవేల వందనాలతో పాటు ధన్యవాదాలు. అలాగే చక్కని కవితను అందించిన ఎస్కే వలి గారికి శుభాభినందనలు. అలాగే ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక మన ఆచార్యులు గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారిది. వారికి సెప్టెంబర్ రెండవ తేదీన స్వేచ్ఛా కవితలో భాగంగా జీవనచంద్రం శీర్షికతో కవయిత్రి కటుకం కవిత గారు వ్రాసిన కవిత నచ్చిన కవిత. సంసారం ఓ సాగరమని, అది కష్టసుఖాల సమ్మేళనమని, సుడిగుండాల వలయంలో అనేకానేక సమస్యలుంటాయని తేల్చి చెబుతూ రాసిన కవితలో కవయిత్రి కవిత గారి తాత్వికతను చూడగలం. కలల పయనం కనులలో, అలల పయనం కడలిలో, ఆశయాల పయనం అంతరంగంలో అంటూ కవితను ప్రారంభించిన తీరు చాలా బాగుంది. ఉవ్వెత్తున ఎగిసిపడే అలజడులు జీవన సంద్రంలో ఉంటాయని ప్రకటించడం కూడా చాలా బాగుంది. ఆశయ సాధన కోసం ఆశల తీరాన్ని చేరే క్రమంలో క్షణక్షణం మది సంగ్రామమే అని ఆవిష్కరించి ఎంపిక చేసుకున్న వస్తువుకు బలాన్ని కూర్చారు కవయిత్రి. సముద్ర గర్భాన బడవాగ్ని దాగి ఉన్నట్లు మనిషి ఎదలో ఆర్ద్రతతో జ్వలించే సంఘర్షణలు కోకల్లలు అనడంలో వాస్తవం పడిలేచే కెరటాన్ని ఆదర్శంగా తీసుకుని ఆత్మవిశ్వాసంతో అవరోధాలను అధిగమిస్తూ ఆనందాల దరి చేరటమే జీవన అంతఃసూత్రమని తెలియజెప్పారు. అలతి అలతి పదాలతో కవితను చక్కగా తీర్చిదిద్దిన కవయిత్రి కటుకం కవిత గారికి నిర్వాహకురాలు సినారే వాగ్భూషణ అవార్డు గ్రహీత మేరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ తమ యొక్క చక్కని సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను పంపారు మనకు గురువు గారు. అలాగే అంతే అందమైన శీర్షికతో కటుకం కవిత గారు వ్రాసిన కవితకు కటుకం కవిత గారు మీకు శుభాభినందనలు. మన గురువుగారి సమీక్షాభినందన పొందారు, మీకు మరోసారి శుభాభినందనలతో అలాగే మన శ్రీదాస్యం సేనాధిపతి గారికి వేవేల వందనాలతో నమస్కరిస్తూ మీకు కూడా ధన్యవాదాలు. ఇక ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక స్వేచ్ఛా కవిత నిర్వాహకురాలు శ్రీమతి వెగ్గలం ఉషశ్రీ గారిది. వారికి నచ్చిన కవిత స్వేచ్ఛా కవిత అంశానికే ఆకుమల్ల కృష్ణదాస్ గారు కమనీయం రమణీయం అనే శీర్షికతో వ్రాసిన కవిత.
ఈ కవిత యొక్క ప్రారంభ పంక్తులు: ఉషోదయ వేళనే కిరణాల చేయట్టుకుని బాలభానుడి బుడిబుడి అడుగులు ఎంత ముద్దొస్తున్నాయో అంటూ సూర్యుడిని అమ్మ చేయి పట్టుకుని నడిచే చిన్నపిల్లాళ్ళ వర్ణిస్తారు. ఆ తర్వాత మరో కమనీయ దృశ్యాన్నిలా చూపుతారు. మా రాములోరి గుడి గోపురంలోని గూళ్లలో కపోతాల కువ కువలు కిలకిలలు కోసలేంద్రునికి కమనీయ కైమూడుపులే. ఇక కవి కళ్ళు నులుముకుంటూ బయటకెళ్ళగానే కళ్ళార్పకుండా నన్నే చూస్తూ ముసిముసి నవ్వులతో శుభోదయం చెప్పేది మా పెరట్లోని విరజాజి కన్యలే అంటారు. ఇంకా ఆ విరజాజులు నేను చూడగానే సిగ్గు మొగ్గలవుతూ కొమ్మలు రెమ్మల్ని పరదా చేసుకుంటాయట అని చక్కని వర్ణనలతో వారింటి సన్నజాజుల సోయగాలను వర్ణించారు. కొమ్మలు రెమ్మలను పరదా చేసుకుంటాయనడం ఎంత బాగుందో కదా. సంతసాల హేమంతపు వేళలో గరికపూల పైన తుషార బిందువులు తెల్లవార్లు ఎలా నిలుచుంటాయో ఏమో, తెలిమంచులు అలా వెళుతుంటే నా పాదాలను చక్కగా చల్లగా తాకుతుంటాయి అంటూ తెల్లవారుజామున పచ్చికలో నడిచినప్పుడు పాదాలను తాకే చల్లని తుషారాలను గురించి చెబుతారు. అలాగే మా మావి చెట్టుపైన గండుకోయిలైతే షెహనాయి గీతాలను సన్నగా గుండెను తాకేలా వినిపించినా తాను నాకెప్పుడూ కనిపించని చంద్రమతి మాంగళ్యం అంటూ చెట్టు కొమ్మల నడుమ దాగున్న కోయిల పాటను వర్ణించడం, చీకటిని సుతారంగా స్పృశిస్తూ కలువల కొలనులో సన్నని వెన్నెల తమకంతో చన్నీటి స్నానం చేస్తుంటే చిరుచేపలు మిడిగుడ్లతో నవ్వుతూ కేరింతలతో గిలిగింతలు పెడుతుంటే ఎంత ముద్దొస్తున్నాడో ఆ నవ్వుల నెలవంక. ఇలా నెలవంక సొగసుని సుందరంగా వర్ణించి సృష్టిని మనం బాగా గమనిస్తే కనిపించే ప్రతీదీ కమనీయమే, రమణీయమే అని ముగిస్తారు. కవితలో ఎన్నో ఉపమానాలను ఉపయోగించడం ద్వారా చక్కని భావ కవితను అందించిన ఆకుమళ్ళ కృష్ణదాస్ గారికి అభినందనలు. ఇలా నా అభిప్రాయం పంచుకునే అవకాశం కలుగజేసిన సమూహ సలహాదారులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాదాలు. అలాగే నాకు నచ్చిన కవిత కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్న మీరు అనురాధ గారికి అభినందనలు అంటూ చక్కని భావుకత్వ కవితకు ఆకుమల్ల కృష్ణదాస్ గారిది అంతే చక్కని పదాలతో, అలతి పదాలతో అందమైన సమీక్షను మనకు అందించిన శ్రీమతి వెగ్గలం ఉషశ్రీ గారికి ధన్యవాదాలు. అలాగే ఆకుమల్ల కృష్ణదాస్ గారు, మీరు స్వేచ్ఛా కవితకి ఆ అంశ నిర్వాహకురాలైన ఉషశ్రీ గారి యొక్క సమీక్ష అభినందనను పొందారు. మీకు శుభాకాంక్షలు.
మరి ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక శ్రీమతి అనుశ్రీ గౌరోజ్ గారిది. వారికి నచ్చిన కవిత పదాలతో కవిత. ఈ యొక్క అంశానికి గాను సుభాషిణి గారు రాసిన కవిత వారికి బాగా నచ్చిన కవిత. ఈ వారం నేను ఇచ్చిన పదాలతో అందమైన కవితలు అల్లిన విజేతల్లో సుభాషిణి గారు కూడా కూడా ఒకరు. వారు రాసిన కవిత నాకు ఎంతగానో నచ్చింది. ఎంతో అందమైన అద్భుతమైన కవితలు రాసే సుభాషిణి అక్కయ్య గారి కవితకు సమీక్షను వ్రాయడం నాకు సంతోషంగా ఉంది. పగటి కలల జీవితం అనే శీర్షికతో స్త్రీ జీవితాన్ని ప్రతిబింబించే కథగా కవితను మలిచారు. ఇది కేవలం కొన్ని వాక్యాల సమాహారం కాదు, అనుభవాల నుంచి వచ్చిన ఒక నిశ్శబ్ద హృదయ వేదనలాగా నాకు అనిపించింది. చిన్ననాటి ఆకాశపందిరి కింద చుక్కల్ని లెక్కించిన అమాయకత్వం ఇప్పుడు గాయాల లెక్కలుగా మారిపోవడం జీవితంలోని వ్యత్యాసాన్ని చూపిస్తుంది. అమ్మ అంతా నొసటి రాత అంటుంది, తమ్ముడు చేతకానితనం అంటాడు, స్నేహితులు మగాడిననే గర్వం అంటారు అంటూ మన చుట్టూ ఉన్న కొన్ని పాత్రల స్వభావాలను వివరించారు. ఇది సమాజం మహిళపై వేసే నిందారోపణల ప్రతిరూపం. బయట ప్రపంచం విమర్శిస్తూనే ఉంటే కవయిత్రి తనలోకి వెళ్ళి నారీలోకం సందర్శిస్తే ఇంటి నిండా పనులు, ఇల్లంతా గదులు, గుండె గదులు మూసుకుపోవడం. ఈ వాక్యాలు ఒక గృహిణి మహిళా జీవితం ఎంత ఒత్తిడితో నిండిందో చూపిస్తుంది. చివరగా ఎవరికి ఎవరూ పట్టనితనం అనే పాదం ఆధునిక సమాజపు నిర్లిప్తతను ప్రతిబింబిస్తుంది. ఈ నిర్లక్ష్యం స్త్రీని మరింత ఒంటరిని చేస్తుంది. మాటల్లోనే సాహచర్యం, గుండెల్లో మాత్రం ఆవేదనే. ఈ ద్వంద్వాన్ని కవిత బలంగా బయటపెట్టింది. అర్థం లేని సహచరులు ఎందుకు, ఆత్మీయత పంచే అనురాగాలు కావాలి అని కోరుకునే సగటు మహిళల బాధ ఈ కవితలో స్పష్టంగా కనిపించింది. ఇంత చక్కటి కవితను వ్రాసిన సుభాషిణి గారికి అభినందనలు. అలాగే నాకు నచ్చిన కవిత అంశ నిర్వాహకురాలు అనురాధ గారికి ధన్యవాదాలు, అభినందనలు అంటూ ఒక మంచి కవితకి, స్త్రీ యొక్క జీవితాన్ని చక్కగా వివరింపజేసిన ఒక కవితకి అనుశ్రీ గౌరోజ్ గారు సమీక్షాభినందన అభిప్రాయం మాలికను పంపారు. వారికి మీకు సదా ధన్యవాదాలు అనుశ్రీ గారు. వీరు పదాలతో కవిత అంశ నిర్వాహకురాలు. అలాగే పదాలతో కవిత సుభాషిణి గారు విజేతగా నిలవడం మాకు కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీకు సుభాషిణి గారు చక్కని కవిత వ్రాసినందుకు, అలాగే అనుశ్రీ గారి సమీక్ష పొందినందుకు మీకు సదా శుభాభినందనలు. ఇంకా ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక డాక్టర్ మామిడాల శైలజ గారిది. వారికి నచ్చిన కవిత సత్యసుధ కట్టమంచి గారు నిశ్శబ్ద స్రావాలు అనే శీర్షికతో వ్రాసిన కవిత. సత్యసుధ కట్టమంచి గారి నిశ్శబ్ద స్రావాలు కవిత అంతర్గత వేదన మౌనంలో దాగిన సంభాషణలను ప్రతిబింబిస్తుంది. కవితలో కనుల చుట్టూ మంచు కరిగిన చెమ్మ అనే ఆరంభ పాదం భావోద్వేగాల పూర్వాపరాలను సమగ్రంగా వివరిస్తుంది. ఇది కేవలం కన్నీటి ప్రతీక మాత్రమే కాదు, హృదయం నిండిన ఆవేదనకు రూపం. మాటల కంటే మౌనం ఎక్కువగా భావాలను వ్యక్తం చేస్తుంది. ఆ మౌనమే అంతర్గత వేదనలను బయటపెడుతుంది అని అంటారు. గాయం రాగంగా మారుతూనే ఉండాలనే అనే పాదం జీవితంలోని బాధను కేవలం వేదనగా కాకుండా ఒక కళారూపంగా చూడగల దృష్టి కవయిత్రి ప్రత్యేకత. గుండె లయను పలికిస్తున్న శిలాక్షరమై అనే వాక్యం అనుభవాలను శాసనంలా స్థిరంగా నిలిపివేస్తుంది. నీ పేరే ఆవహించే శ్వాసల ధూపం అనేది ఆధ్యాత్మికతతో కూడిన ప్రేమ యొక్క అమరత్వాన్ని సూచిస్తుంది. ఇక్కడ శిల్పం, సంగీతం, ధూపం, ఆలయం వంటి భౌతిక ఆధ్యాత్మిక ప్రతీకల మేళవింపు గాఢమైన అనుభూతిని కలిగిస్తుంది. కవితలో భావాల ప్రవాహం సహజంగా మెల్లగా స్రవిస్తున్నట్లు ఉంటుంది. నిశ్శబ్దానికి ఇచ్చిన ప్రాధాన్యం కవిత యొక్క ప్రత్యేకత. గుచ్చుకునే మాటల నొప్పి కన్నా నిశ్శబ్దాలు స్రవించే భావజాలాలు అనే పాదాలు మౌనానికి ఇచ్చిన విలువను స్పష్టంగా తెలియజేస్తాయి. మాటలు గాయపరుస్తాయి, కానీ మౌనం మరింత లోతుగా మానసిక వేదనను కలిగించగలదని ప్రతిపాదించడం కవయిత్రి ప్రతిభకు నిదర్శనం. చక్కని సమీక్షాభినందన అభిప్రాయ మాలిక మామిడాల శైలజ గారు, మీకు సదా ధన్యవాదాలు. అలాగే ఎంతో గుంభనంగా, అంతర్లీనంగా అంతరార్థాన్ని గ్రహించగల కవితలు వ్రాసే సత్యసుధ కట్టమంచి గారికి ధన్యవాదాలు, శుభాభినందనలు. మరి ఇవి ఈ వారం వచ్చిన నాకు నచ్చిన కవిత సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు.
మరి కవిశ్రేష్ఠులందరూ కూడా యూట్యూబ్ లింక్ రాగానే మీ యొక్క కామెంట్లని కామెంట్ సెక్షన్లో మరియు మన సమూహంలో మీ యొక్క అభినందనలను, శుభాకాంక్షలను, మీ యొక్క సలహాలను, సూచనలను అన్నిటినీ కూడా అందజేస్తారని మనవి చేస్తూ, అందజేస్తారని ఆశిస్తూ, అందజేయగలరని మనవి చేస్తూ, అలాగే మీకు నచ్చిన కవితని ఎంచుకొని ప్రతి వారం కూడా మీ యొక్క సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికని నాకు నచ్చిన కవితాంశానికి పంపగలరని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.